కళ్ళు తెరచుకో. యేసు ప్రభు లేఖనము సెలవిస్తా ఉన్నది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు మృతి పొంది తిరిగి లేచెనని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. యేసు ప్రభు కల్వరి శిలువలో ఎందుకు మరణించాడంటే, ఎందుకు తిరిగి లేచాడు, ఎందుకు తిరిగి రానయ్యున్న ప్రభు అయి ఉన్నాడో మనం తెలుసుకోవాలి.
పట్టుకో ఒక్క సెకండ్.
ఈ లోకంలో ఏవి తెలుసుకున్న తప్పేమి లేదు, ఏది చదివినా తప్పు లేదు. అందరినీ ప్రేమించాలి, అన్ని చదవాలి, సత్యమును తెలుసుకోవాలి. పేపర్లు చదువుతున్నాం, బుక్స్ చదువుతున్నాం, అన్నీ చదువుతూ ఉన్నాం. యేసు ప్రభు వాక్యాన్ని కూడా చదివి ఏముందో తెలుసుకుంటే మంచిదని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. మానవుని యొక్క పాపముల నిమిత్తం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో ఆయన ప్రాణత్యాగం చేసి రక్తాన్ని గార్చినాడు. మానవుని తిరిగి లేపటకే మూడవ దినమని ఆయన తిరిగి లేచినాడు, శరీరాన్ని ధరించుకొని మరలా తిరిగి రానున్న ప్రభు అయి ఉన్నాడు. ఎందుకు మరణించాడు ప్రభు అంటే, మానవుని పాపములు తీసివేయటకే యేసు రక్తాన్ని కార్చినాడు. అందుకే ఆయన లేఖనం అంటుంది 1 యోహాను 1:7 యేసు రక్తము ప్రతి పాపము కడుగునంటా ఉన్నది. కాబట్టి మానవును పాపం అంటే పరలోకము చేరలేడని, ఆ నిత్య నరకానికి వెళ్తాడని దేవాది దేవుడు దిగి వచ్చి మానవ జాతి అందరి కోసము కల్వరి శిలువలో ప్రాణత్యాగం చేసి రక్తాన్ని కార్చినాడు. అందుకే ఆయన లేఖనం అంటా ఉంది, ఇది నా రక్తం అనగా పాపక్షమాపణ నిమిత్తమై అనేకుల కొరకు చిందించబడుతున్న రక్తం. కాబట్టి అనేకుల కొరకు దేవుడు కల్వరి శిలువలో రక్తాన్ని చిందించినాడు, ప్రాణత్యాగం చేసినాడు, రక్తాన్ని కార్చినాడు. మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడని ఆయన అవకాశం ఇస్తా ఉన్నాడు, ఉచిత రక్షణ ఇస్తా ఉన్నాడు. మనకు రోగములు పోవాలంటే అనేక మెడిసిన్ వాడుతూ ఉన్నాము. మన పాపములు పోవాలంటే దేవుని రక్తం అవసరమై ఉన్నది. మానవునికి రెండు మరణాలు ఉన్నవి. ఒకటి, ఎవరిని నమ్మినా ఈ భూలోకంలో చనిపోతాం. రెండవది, ఆత్మకు చావు లేదు, మళ్ళీ తిరిగి జన్మించము. ఆ ఆత్మ మరణము తప్పించుటకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించి తిరిగి లేచి తిరిగి రానయున్న ప్రభు అయి ఉన్నాడు. ఆత్మ మరణం అంటే ఒక క్షణములో మరణించేది కాదు. కొన్ని కోట్ల సంవత్సరాలు యుగ యుగములు నరకములో కాల్తావు కానీ నువ్వు అక్కడ చనిపోవు. ఆ పాప క్షమాపణ యేసుక్రీస్తు వలన నీకు ఉచితముగా ఇస్తా ఉన్నాడు. బలవంతము కాదు. విని నువ్వు తెలుసుకొని రక్షణ పొందమని ఈ మాటలు ముగిస్తూ ప్రభు పేరిట వేడుకుంటున్నాను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. యేసు ప్రభు లేఖనము సెలవిస్తా ఉన్నది, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచిన వాడు చనిపోయినను బ్రతుకును అంటా ఉన్నది ఆయన లేఖనం. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను బ్రతుకునంటే ఈ భూలోకములో ఏ రకంగానైనా ఎవరిని నమ్మినా ఏ సిద్ధాంతాన్ని నమ్మినా చనిపోతాం. అయితే మరణము తర్వాత గొప్ప జీవితం ఉందని దాని అర్థం. చనిపోయినను నాయందు విశ్వాసం ఉంచినను చనిపోయినను బ్రతుకునంటే మరణము తర్వాత ఒక గొప్ప జీవితం ఉన్నది. ఆ జీవితం ఇచ్చుటకే యేసుక్రీస్తు లోకానికి వచ్చినాడు. అందుకే ఆయన లేఖనం అంటా ఉంది, కీర్తన గ్రంథము 68:20, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం అంటా ఉన్నాడు. ఈ లోకములో అనేకులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, యాక్టర్లు ఉన్నారు, కిడ్నీ డాక్టర్ ఉన్నాడు, గుండె డాక్టర్ ఉన్నాడు, నరాలకు డాక్టర్ ఉన్నాడు. కానీ మరణము తప్పించే డాక్టర్ లేడండి. ఆ మరణము తప్పించే పరమ వైద్యుడు గొప్ప దేవుడు నజరేయుడైన యేసయ్య. నీకు రెండో మరణము తప్పించుటకే యేసుక్రీస్తు లోకానికి వచ్చి కలవరసుల్లో ప్రాణత్యాగం చేసి రక్తాన్ని గార్చినాడు, తిరిగి లేచినాడు, శరీరాన్ని ధరించుకొని తిరిగి రానయున్న ప్రభు రెండవ రాకడ ఉన్నది. అందుకే అంటుంది లేఖనం, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. ఇక ఎవరి వశములో లేదు ఈ రెండో మరణము తప్పించే శక్తి. ఎందుకంటే ఆయన శిలువలో మరణించి మరణాన్ని గెలిచినాడు, మరణపు ముళ్ళును విరిచినాడు, మన గురించి మరణించి రక్తాన్ని కార్చినాడు, మనల్ని లేపుటకు తిరిగి లేచినాడు, మరలా మనల్ని తీసుకెళ్ళటకు రెండవ రాకట్లో రానయ్యున్న ప్రభు అయినాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, ఎవరికైనాను మరణము పొందుట ఇష్టం ఉండదు. నీవు మరణము తప్పించుకోవాలనుకుంటే యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచు. నువ్వు శాంతిగా ఉండాలనుకుంటే యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచు. నీ కుటుంబం రక్షించబడాలంటే యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచు. ఆ పరలోకము చేరాలంటే యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచు. నిత్య నరకము తప్పించుకోవాలంటే యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి మారు మనసు పొందమని లేఖనము సెలవిస్తా ఉంది. ఈ భూమి మీద ఉన్నప్పుడే ఆ నిత్యరాజ్యం పరలోకము చేరాలంటే మనం మారు మనసు పొందాలి. త్రాగబోతుగా ఉంటే మారాలి, దొంగగా ఉంటే మారాలి, వ్యభిచారిగా ఉంటే మారాలి అని లేఖనము సెలవిస్తా ఉంది. నరహంతకుడుగా ఉన్నావా నీకు శాంతి ఉండదు, మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు. వ్యభిచారములో జీవిస్తున్నావా కుటుంబంలో నెమ్మది ఉండదు, పతనమైపోతుంది. త్రాగుబోతుగా ఉంటున్నావా నీ బిడ్డలకు అన్నం పెట్టలేవు, పతనమైపోతుంది నీ కుటుంబము. అయితే ప్రభు మనల బ్రతుకులు మనల్ని మార్చడానికి దిగి వచ్చినాడయ్యా. అందుకే ఆయన యందు విశ్వాసం ఉంచు. భూలోకంలో బ్రతుకుతావు, మరణము తర్వాత రెండో మరణము తప్పించుకొని ఆ పరలోకములో బ్రతుకుతావు. వింటున్న నీవు సహోదరుడా సహోదరి, చదువుల విషయంలో, భూముల విషయంలో, జాగల విషయంలో, బంధువుల విషయంలో, చుట్టాల విషయంలో నీ జ్ఞానం ఉపయోగించి సంపాదిస్తా ఉన్నావు. నీ ఆత్మ విషయంలో కూడా జ్ఞానం ఉపయోగించి ప్రభును తెలుసుకొని రక్షణ పొందుమని ప్రభు పేరిట వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ఈ లోకంలో ఏమైనాడట? ప్రత్యక్షమైనాడు. అయితే దేవాది దేవుడు ఎందుకు వచ్చినాడంటే మానవుని పాపములు తీసివేటికే, మానవుల్ని గలిబిలి చేయడానికి కానీ, విధ్వంసాలు సృష్టించడానికి కానీ, మానవుని నష్టపరచడానికి కానీ యేసుక్రీస్తు లోకానికి రాలేదని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. ఒక డాక్టర్ మనకు వైద్యం చేయాలంటే అతడు డాక్టర్ కోర్సు చేసి ఉండాలి. ఒక ముఖ్యమంత్రి కావాలంటే ప్రజలు ఎన్నుకోవాలి. పాపములు తీసివేయాలంటే పాపాన్ని జయించిన వ్యక్తి మనకు కావాలి. వైద్యము మనకు కావాలంటే డాక్టర్ అవసరమైంది. మనకు మనము వైద్యము చేసుకోలేం, మనకు మనము ట్యాబ్లెట్లు తయారు చేసుకుని మింగలేం. ఒక వైద్యుడు అవసరము భౌతికంగా శరీరానికి. పాపములు తీసివేయడానికి పాపాన్ని జయించిన రక్షకుడు దేవుడు మనకు అవసరమై ఉన్నాడు. సహోదరుడా సహోదరి, ఆ రక్షకుడే ప్రభు అయిన క్రీస్తు నజరేయుడైన యేసయ్య. ఆయన అందుకే పాపములు తీసివేయటకే ప్రత్యక్షమైనాడు. ఎవరి పాపములంటే మానవుని యొక్క పాపములు. మానవుని పాపములు తలంపుల్లో, హృదయములో, మనస్సులో, కళ్ళలో ఉన్నది పాపము. కొందరి పాపములు బయటికి కనబడతాయి, కొందరి పాపములు హృదయ తలంపుల్లో ఉన్నవి, ప్రతి మానవునికి ఉన్నవి. అందుకే ఆ పాపములు తీసివేయటకే యేసుక్రీస్తు లోకానికి వచ్చినాడు. రోగాలతో ఉన్నప్పుడు ఏ పని మనము చేయలేము. పాపములో ఉన్నప్పుడు కూడా పరలోకము చేరలేము, దేవుని తెలుసుకోలేము, దేవుని దగ్గరికి వెళ్ళలేము. అయితే దేవాది దేవుడు, పాపాన్ని జయించిన దేవుడు, మరణాన్ని జయించిన దేవుడు, పాపము లేని దేవుడు, లోకరక్షకుడి లోకానికి వచ్చి మానవ జాతి పాపముల నుంచి విడిపించుటకు, మానవుని పరిశుద్ధపరచుటకు, రక్తము చేత కడుగుటకే కలవరుషుల్లో రక్తాన్ని కార్చినాడు. బట్టలకు మురికి పోవాలంటే సబ్బెలాగా వాడుతున్నావో, పాపం పోవాలంటే యేసుక్రీస్తు అంత అవసరమై ఉన్నది. మన హృదయ తలంపులకు ప్రభు రక్తం అవసరమై ఉన్నది. కాబట్టి వింటున్న నీవు సహోదరుడా సహోదరి, ఏ పాపములో, ఏ బలహీనతలో, ఏ రోగములో, ఏ వ్యాధిలో ఉన్నావో ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఏమని పిలుస్తా ఉన్నాడంటే, సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానంటా ఉన్నాడు. సమస్త జనులను పిలుస్తా ఉన్నాడు, అన్ని జాతి వర్గాలను పిలుస్తా ఉన్నాడు. అపోస్తల కార్యం 10:36లో యేసుక్రీస్తు అందరికి ప్రభు అంటా ఉన్నాడు. కొందరికి కాదు, ఆయన ఒక దేశానికి కాదు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు, రక్షకుడై ఉన్నాడు. వింటున్నా నీవు గ్రహించుకొని నీ పాపములు పోవాలంటే ప్రభు దగ్గరికి రా, స్వస్థత పొందాలంటే ప్రభు దగ్గరికి రా, నెమ్మది కావాలంటే ప్రభు దగ్గరికి రా. నీ బ్రతుకు ఎన్నిసార్లు మార్చుకోవాలని అనుకున్నావు కానీ మార్చబడలేకపోతా ఉంది నీ జీవితము. ప్రభు మారుస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నీ జీవితాన్ని బాగు చేస్తాడు, ఆ నిత్య నరకాన్ని తప్పిస్తాడు, పరలోకాన్ని ఇస్తాడు, నీ కుటుంబానికి నెమ్మదిస్తాడు నువ్వు నమ్మినట్లయితే. కాబట్టి ప్రభునందు విశ్వాసం ఉంచు. నీ డబ్బు ధనము అవసరం లేదు, నీ భూమి జాగలు అవసరం లేదు.
ప్రభుకు నీ హృదయము కావాలన్నా తమ్ముడు, చెల్లి, అక్క, తాత వింటున్నా నీవు గ్రహించుకొని ఉన్న పాటను మోకరించు. లేకుంటే ఇక్కడ మందిరానికి వెళ్ళు, ప్రార్థన చేసుకో. అడిగినవన్నీ దేవుడు ఇస్తాడు. ముఖ్యంగా పరలోకం ఇస్తాడు, ముఖ్యంగా నీ పాపాలు క్షమిస్తాడు. కాబట్టి సహోదరుడా, సహోదరి, యేసుక్రీస్తు అంటే ఏదో అనుకోవద్దు. నీ పాపములకు విముక్తుడు, విముక్తి కలగజేసే దేవుడని తెలుసుకొని నమ్ముకో, రక్షణ పొందుమని ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ప్రార్థన చేయి. ఏ దారి కావాలో మానవా, రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా, ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలా, పాతాళం కావాలా? యేసు ప్రభు లేఖనము సెలవిస్తా ఉన్నది, పాపములు తీసివేటకే యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చినని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. కాబట్టి ఈ లోకములో పాపిగా ఎవరున్నారంటే జంతువులు కానీ, పక్షులు కానీ, భూమి మీద ఉన్న ఏ జీవకోటి పాపము చేయట్లేదు. ప్రపంచ మానవులందరూ కూడా పాపం చేస్తా ఉన్నారు. అందుకే పాపములు తీసివేయటకే యేసుక్రీస్తు లోకానికి వచ్చినాడు. అందుకే లేఖనం అంటా ఉంది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటా ఉన్నాడు. పాప భారములో ఉన్నావా? రోగ భారం మోస్తున్నావా? కుటుంబ సమస్యలు ఇరుక్కుపోయావా? అయితే ఆయన పిలుస్తా ఉన్నాడు, నా యొద్దకు రండి, నేను విశ్రాంతి కలగజేస్తానంటాడు. విశ్రాంతిని ఇవ్వడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చినాడు. మానవులను ప్రేమించి దిగి వచ్చినాడు. సాటి మానవుని సాటి మానవుడు ప్రేమించలేడు. మనసులో, హృదయములో ఈర్ష్యలు, కక్షలు, పగలు, ద్వేషములు, వ్యభిచారము, త్రాగుడు, మోసముతో నిండి ఉన్నది మనిషి యొక్క హృదయము, తలంపులు, దేహమంతా కూడా. అలాంటి మనిషిని ప్రేమించినాడు నజరేయుడైన యేసయ్య. నీ కొడుకుని సరిగా ప్రేమించలేవు, నీ కోడల్ని ప్రేమించలేవు, నీ తల్లిదండ్రులను ప్రేమించట్లేదు నీవు. కానీ దేవాది దేవుడు నువ్వు ఎన్ని ఘోర నేరాలు చేస్తున్నావో గాని నిన్ను ప్రేమించి దిగి వచ్చినాడు యేసయ్య. ఆయన దొరుకుట నీకు అదృష్టమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన పాపములు మనం క్షమించలేం. మన పాపములు ఒకని ఒకని అందు క్షమించి పర్వాలేదు, నీ పాపములు నేను క్షమిస్తాను, తీసివేస్తాను చెప్పలేము. ఒకవేళ ఒక మనిషి కోసం ఒక మనిషి మరణించినను ఆ పాపములు క్షమించబడే. ఎందుకంటే పరిశుద్ధ రక్తము, నిష్కలంకమైన రక్తము, నిర్దోషమైన రక్తము ఒక యేసుక్రీస్తులోనే ఉన్నది. అందుకనే ఆయన లోకానికి దిగవచ్చి శిలువలో ప్రాణత్యాగం చేసినాడు, రక్తాన్ని కార్చినాడు, మరణించినాడు, తిరిగి లేచినాడు, శరీరాన్ని ధరించుకుని లేచినాడు, ఆత్మలాగా లేవలేదు పరలోక తండ్రి. కాబట్టి వింటున్న నీవు సహోదరుడా సహోదరి, నీ పాపం పోవాలంటే యేసు ప్రభునికి అవసరమై ఉన్నాడు. నీ రోగానికి మందులు ఎట్లా వాడుతున్నావో నీ పాపానికి దేవుని రక్తం అవసరమైనది. నువ్వు విశ్వసించినట్లయితే నీ రోగము నుంచి కూడా విడిపించగలడు, నీ శాపముల నుంచి విడిపించగలడు, నీ దోషముల నుంచి విడిపించగలడు. నీ దోషాలు పాపములు పోవాలి ఎంతో ఖర్చు పెడతా ఉన్నావు. యేసు ప్రభు దగ్గర ఉచిత రక్షణ దొరుకుతుంది. ఎందుకంటే మానవుడు పాపం చేయడం వల్ల ఒక జీతం వస్తూ ఉంది, ఆ జీతమే మరణం. ఎవరిని నమ్మినా ఇక్కడ మరణిస్తావు. ఒక రెండు మరణాలు ఉన్నాయి మనిషికి. భూలోకములు ఎవరిని నమ్మినా చనిపోతావు. పరలోకము చేరాలంటే ప్రభు నీకు అవసరమై ఉన్నాడు. నువ్వు డాక్టర్ చేస్తే డాక్టర్ జీతం వస్తుంది, కూలి చేస్తే కూలి జీతం వస్తుంది, వ్యవసాయం చేస్తే ఆ డబ్బులు వస్తా ఉన్నాయి. కానీ పాపము చేయడం వల్ల ఒక జీతం వస్తుంది, ఆ జీతం పేరే మరణము. ఆ మరణము రెండవ మరణము. అక్కడ ఒక క్షణము ఒక దినము కాలి చచ్చిపోదామనేది లేదు. యుగ యుగములు కాలుతావు, సంవత్సరాలు కోట్ల సంవత్సరాలు ఉంటావు, కానీ నీకు సావు రాదు. ఆ చావు తప్పించుటకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆ శిలువలో మరణించవలసి వచ్చింది. నీ కుటుంబము, నీ ఊరు వారు, నీ ప్రజలు క్షమించలేనిది దేవుడు క్షమించడానికి వచ్చి శిలువలో ప్రాణం పెట్టి రక్తాన్ని గార్చిన. వింటున్న నీవు సహోదరుడా సహోదరి, అమ్మ అక్క చెల్లి, నీ ఆత్మ గురించి ఆలోచించుకొని ప్రభుని నమ్ముకో. రెండో మరణము తప్పించుకొని ప్రభు సన్నిధిలో ఉండమని ప్రభు పేరటి మాటలు చెప్తూ ప్రభు నామములో మిమ్మల్ని వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.